హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గరలో త్రీ బిహెచ్కే కన్స్ట్రక్ట్ అవుతుందంటే చూడ్డానికి వెళ్ళాము. ఇది ఎంట్రీ, ఇది లివింగ్ ఏరియా. ఇక్కడ design ఇచ్చారు. ఇది టీవీ యూనిట్. మార్బుల్ ఇచ్చి మనకి వెనకాల వుడెన్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాకి ఆపోజిట్లో కిచెన్ ఏరియా వస్తుంది. ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉంది. ఆ ఓపెన్ కిచెన్లో దేవుడి రూమ్ కూడా ఇచ్చేసారు. ఈ దేవుడి రూమ్కి చక్కగా sliding, I mean foldable door అయితే ఇచ్చారు. ఈ ఫోల్డబుల్ డోర్ వల్ల మనం ఎంతమంది అయినా కూర్చొని పూజ చేసే విధంగా ఉంది. చాలా చక్కగా ఉంది ఇది. తర్వాత ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో స్టోరేజ్కి బాగా ప్రిఫరెన్స్ ఇచ్చారు. చూసారుగా, పైన కబోర్డ్స్ వచ్చాయి, కింద కాపర్ కోటింగ్తో ఇంకో కబోర్డ్స్ వచ్చాయి. కింద కూడా మోడర్న్ కిచెన్గా బాగా చేశారు. తర్వాత ఇది బాల్కనీ. ఈ బాల్కనీలో మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, అలాగే సామాన్లు అవి తోముకోవడానికి ఉంది. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో మనకి ఒక బాత్రూమ్ వచ్చింది. అది ఇష్టం లేక వీళ్ళు ఒక హిడెన్ డోర్ అయితే పెట్టారు. ఈ హిడెన్ డోర్ వల్ల అక్కడ బాత్రూమ్ ఉంది అని కూడా తెలీదు. చాలా మందికి హాల్లో బాత్రూమ్ ఉండడం నచ్చదు. సో అలాంటి వాళ్ళు ఈ idea యూజ్ చేసుకోవడం బాగుంటుంది. ఇది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు, ప్లస్ కబోర్డ్స్ పైన కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం ఒక విండో ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మొత్తానికి ఈ ఇంటికి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇది three B H K flat. Next room వచ్చి కిడ్స్ రూమ్ అండి. కిడ్స్ రూమ్లో మనకి వెంటిలేషన్ ఇంకా చాలా బాగుంది, ఎందుకంటే స్లైడింగ్ డోర్ ఇచ్చారు, ప్లస్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. కిడ్స్ రూమ్ కూడా ఒక బాల్కనీ ఉంది. ఈ బాల్కనీలో నుంచి బయటికి చూస్తే మొత్తం గ్రీనరీ ఉంది. సో పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు, నేచర్ని ఎంజాయ్ చేస్తారు మెయిన్గా. ఈ రోజుల్లో ఇంత గ్రీనరీ ఉండే హౌసెస్ దొరకడం చాలా కష్టం అండి. అది కూడా కిడ్స్ బాల్కనీలో నుంచి చూడడం చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి స్టడీ కోసము వీళ్ళు ఒక ర్యాక్ని అరేంజ్ చేశారు. దానికి లైటింగ్ అరేంజ్ చేశారు. కిడ్స్ ఏరియా కాబట్టి కిడ్స్కి తగ్గట్టే ఉంది. ఇది గెస్ట్ రూము. గెస్ట్ రూమ్కి సింపుల్గా అయితే ఒక ర్యాక్ ఇచ్చేసారు, కబోర్డ్స్ ఇచ్చేసారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.